tenali బుర్రిపాలెం రోడ్లోని గోశాల వద్ద గల శ్రీకృష్ణ మందిరంలో జరిగిన శ్రీ క్రిష్ణాష్టమి వేడుకలలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని స్వామివారికి పూజలు చేశారు. సమిష్టిగా ఇటువంటి ఉత్సవాలు నిర్వహించుకునే సంస్కృతి మనదని అన్నారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని గోశాల వద్ద గల శ్రీకృష్ణ మందిరంలో వైభవంగా జరుగుతున్న శ్రీ క్రిష్ణాష్టమి ఉత్సవాలకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. మంత్రికి మాజీ కౌన్సిలర్ తాడిబోయిన రమేష్, కౌన్సిలర్ తోట రఘురాం, అలాగే తోట దుర్గా, బండి చైతన్య, పలువురు ప్రముఖులు ఘన స్వాగతం పలికారు. తొలుత శ్రీకృష్ణ భగవానుడికి పూజ చేసిన అనంతరం భక్తులకు నిర్వహించిన అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ పండుగలు మన సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీకలని, అందరూ కలిసి నిర్వహించుకునే పండుగ విధానాన్ని మన పూర్వీకులు నేర్పిన సాంప్రదాయమని ఆయన అన్నారు. దాన్ని నిలబెట్టుకుంటూ విలువలతో కూడిన జీవనాన్ని ప్రతి ఒక్కరూ గడపాలని మంత్రి పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెనాలిలో ఒక అద్భుతమైన సంస్కృతి, మన ప్రాంతంలో కృష్ణాష్టమి జరుపుకోవడం ప్రతి ఒక్కరు కూడా ఎంతో పండుగ వాతావరణంలో భక్తి భావంతో అందరూ వచ్చి ఆలయాల్లో పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి ప్రతి వీధిలో కూడా మనం చూస్తూ ఉంటాం ఈ కార్యక్రమాలు జరగడం. ఇటువంటి కార్యక్రమాలు నిజంగా మన ప్రాంతం యొక్క సంస్కృతి, మనం కూడా పూర్వీకులు మనకు నేర్పించిన ఈ సాంప్రదాయాల్ని జాగ్రత్తగా నిలబెట్టుకుని కృష్ణాష్టమి రోజు ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, రాబోయే రోజుల్లో కూడా అందరం ఇదే ఐక్యతతోటి ఒక చక్కటి ఆలోచనతోటి మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుంటూ కుటుంబాలందరినీ కూడా మనం ఆదుకునే విధంగా కృష్ణాష్టమి రోజున మనందరం ఒక మంచి విలువతో కూడిన జీవితాన్ని గడపాలని మనందరం ప్రార్థించుకుందాం.